నమస్తే, నా పేరు Vidyasagar. Welcome back Z channel Telugu news. వార్తలు చదివే ముందు ఒకసారి హెడ్లైన్ చూద్దాం. ఈరోజు ఒడిశాలో ప్రధాని మోదీ పర్యటన. ఈరోజు హైదరాబాద్కు నారా చంద్రబాబు నాయుడు. ప్రసంగిస్తూ ఒక్కసారిగా తన తలపై నీళ్లు పోసుకున్న ఎంపీ రాహుల్ గాంధీ. రైతన్నలపై లాఠీ చార్జీ దారుణం, ప్రభుత్వం క్షమాపణ చెప్పాలి, మాజీ మంత్రి కేటీఆర్ డిమాండ్. రాజ్యాంగంలో మత ప్రాతిపదికన రిజర్వేషన్లు చెల్లవు, వెనుకబడిన ముస్లింలకు రిజర్వేషన్లు కొనసాగుతాయి, కేంద్ర హోంమంత్రి అమిత్ షా. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ప్రధాని మంత్రి నరేంద్ర మోదీ ఒడిశాలో పర్యటించనున్నారు. మూడు బహిరంగ సభలో ఆయన ప్రసంగించనున్నారు. మోదీ బరిపాడులో, ఆ తర్వాత బాలాసోరులో, కేంద్రపారాలో జరిగే బహిరంగ సభలో ప్రధాని మోదీ పాల్గొని పార్టీ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం నిర్వహించనున్నారు. కుషినగర్లోని నీటిపారుదల శాఖ కార్యాలయం సమీపంలోని మైదానంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రధాని మోదీ ప్రసంగిస్తారు. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఈరోజు విదేశాల నుంచి తిరిగి రానున్నారు. ఆయన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల పోలింగ్ పూర్తయిన తర్వాత మహారాష్ట్రలోని మహాలక్ష్మి తల్లి ఆలయం ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత షిరిడిలో సాయిబాబాను దర్శించుకున్నారు. ఆ తర్వాత రోజే అమెరికా వెళ్లిపోయారు. అయితే చంద్రబాబు నాయుడు ఈరోజు భాగ్యనగరానికి చేరుకోబోతున్నారు. ఉత్తరప్రదేశ్లోని రుద్రపూర్లో జరిగిన ఎన్నికల ర్యాలీలో ఓ ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ప్రసంగిస్తున్న సమయంలో వాటర్ బాటిల్తో నీళ్లు తాగారు. తర్వాత బాటిల్తో నెత్తిపై నీళ్లు పోసుకున్నారు. గిర్మి కాపీ హై, వేడి చాలా ఉంది అంటూ ఈ సందర్భంగా కామెంట్ చేశారు. ప్రస్తుతం రాహుల్ గాంధీ తలపై నీళ్లు పోసుకుంటున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆదిలాబాద్లో విత్తనాల కోసం బారులు తీరిన రైతులపై లాఠీచార్జ్ అత్యంత దారుణమని B R S working president K Taraka Rama Rao ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది రైతన్నలపై ప్రభుత్వ దాడి అని మండిపడ్డారు. రైతన్నలకు కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే క్షమాపణ చెప్పాలని, లాఠీచార్జ్ చేసిన అధికారులపై కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు మాజీ మంత్రి కేటీఆర్. సార్వత్రిక ఎన్నికల సమరం చివరి దశకు చేరుకుంది. ఏడు దశల్లో ఎన్నికలు జరుగుతుండగా ఆరు విడతలు పూర్తి అయ్యాయి. జూన్ ఒకటవ తేదీన చివరి ఏడవ దశ ఓటింగ్ జరగనుంది. ఈ నేపథ్యంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా కీలక వ్యాఖ్యలు చేశారు. ఆరు దశల పోలింగ్లో బీజేపీ నాలుగు వందల సీట్లు దాటేసిందని పేర్కొన్నారు. కాంగ్రెస్కు కేవలం నలభై సీట్లు మాత్రమే వస్తాయని పేర్కొన్నారు. ఈ విషయం రాహుల్ గాంధీకి కూడా తెలుసునని పేర్కొన్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. అలాగే రాజ్యాంగాన్ని మారుస్తారంటూ చేస్తున్న తప్పుడు ప్రచారంపై ఆయన తీవ్రంగా ఖండించారు.
ఇటీవల పద్మభూషణ్ పురస్కారం అందుకున్న సినీ నటుడు మెగాస్టార్ చిరంజీవి మరో అరుదైన గౌరవాన్ని సొంతం చేసుకున్నారు. United Arab Emirate U A E golden వీసాను అందుకున్నారు. వివిధ రంగాల్లో విశేష కృషి చేసిన వారికి యుఏఈ ప్రభుత్వం ఈ వీసాను అందిస్తుంది. తాజాగా దీన్ని అందుకున్న సినీ ప్రముఖులు లిస్టులో చిరంజీవి చేరారు. ఇండియా కూటమి అధికారంలోకి రాగానే ఇంటి పెద్ద ఖాతాలో లక్ష రూపాయలు జమ చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలు, నిరుద్యోగులకు మేలు జరుగుతుందని పేర్కొన్నారు. మంగళవారం పంజాబ్ రాష్ట్రంలోని ఫరీద్ కోట్ లోక్సభ నియోజకవర్గ పరిధిలోని కోట్కపుర అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో భట్టి విక్రమార్క మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుల కోసం ఎదురుచూస్తున్న దరఖాస్తుదారులకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అందించింది. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే ఎప్పటి నుంచో ఆగిపోయి ఉన్న రేషన్ కార్డులు అర్హులైన ప్రతి ఒక్కరికి అందజేయడం జరుగుతుందని రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని ఈ మేరకు మంత్రి ప్రకటించారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పీసీసీ ప్రెసిడెంట్ పదవి రోజురోజుకు హాట్ టాపిక్గా మారుతుంది. పలువురు సీనియర్ నేతలు పదవి కోసం పోటీ పడుతున్నారు. బీసీ, ఎస్సీ సామాజిక వర్గంతో పాటు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలు పీసీసీ పగ్గాలు చేపట్టడానికి విశేష ప్రయత్నాలు చేస్తున్నారు. వీరితో పాటు ప్రధానంగా ఓ మహిళా నేత పేరు సైతం వినిపిస్తుంది. రాష్ట్ర గిరిజన పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క పేరు పీసీసీ చీఫ్ పదవికి గట్టిగానే వినిపిస్తుంది. మరికొద్ది రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డి పీసీసీ పదవి ముగిస్తుండడంతో పీసీసీ పగ్గాలు చేపట్టేది ఎవరనే చర్చ జోరుగా సాగుతుంది. అలాగే చూస్తూనే ఉండండి జెడ్ ఛానెల్ తెలుగు న్యూస్. మళ్ళీ కలుద్దాం. అలా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఒడిశాలో ప్రధాని మోదీ పర్యటన. ఈరోజు హైదరాబాద్కు నారా చంద్రబాబు నాయుడు. ప్రసంగిస్తూ ఒక్కసారిగా తన తలపై నీళ్లు పోసుకున్న ఎంపీ రాహుల్ గాంధీ. రైతన్నలపై లాఠీ చార్జీ దారుణం, ప్రభుత్వం క్షమాపణ చెప్పాలి, మాజీ మంత్రి కేటీఆర్ డిమాండ్. రాజ్యాంగంలో మత ప్రాతిపదికన రిజర్వేషన్లు చెల్లవు, వెనుకబడిన ముస్లింలకు రిజర్వేషన్లు కొనసాగుతాయి, కేంద్ర హోంమంత్రి అమిత్ షా.
इस महंगाई के दौर में सोना खरीदना हुआ आसान। Johari gold diamonds and platinum Toli Chowki लाया है गोल्ड बचत स्कीम। शादी ब्याह और दीगर तकरीबात के लिए अब सोना खरीदें ग्यारह महीने की आसान अकसात पर और बारहवें महीने में अपना सोना घर ले जाएं एवरेज गोल्ड रेट पर बिना कोई एक्स्ट्रा चार्ज और जीरो परसेंट इंटरेस्ट के साथ। नौ सौ सोलह हॉलमार्क की jewellery, no wastage, no making charges के साथ अब होगी बचत पैसों की और घर आएगा सोना, वो भी आसान अकसात पर। आपका भरोसा हमारी पहचान, जौहरी।
Crafted just for you. Gold, Diamonds and Platinum. Toli Chowki, Hyderabad.